Tungabhadra ఆయకట్టుదారులందరికీ నమస్కారం. శుభవార్త. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి tungabhadra dam లో 19వ గేటు కొట్టుకుపోయిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామ క్రమాలలో ఇవాళ సాయంత్రం ఇప్పుడే సరిగ్గా 5 నిమిషాల క్రితం మనం ఫస్ట్ గేట్ని సక్సెస్ఫుల్ గా దించగలిగాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న దానికి అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇప్పుడు 4 అడుగుల మేర అదనంగా నీటిని నిలపగలుగుతున్నాం. ఈ రోజు రాత్రి మరి 2, 3, 4 గేట్లను కూడా దించేటువంటి ప్రయత్నం చేస్తాం. భగవంతుడు ఇట్లానే సహకరించాలని, సహకరిస్తాడని ఆశిద్దాం. ఈ ఒక భారతదేశ చరిత్రలోనే బహుశా పారుతున్నటువంటి నీటిలో నది ప్రవాహం ఉన్నటువంటి తరుణంలో ఇది చేసినటువంటి చర్య, ఇది ఒక ఇంజనీరింగ్ సాహసోపేతమైనటువంటి చర్య. ఇది ముఖ్యమంత్రి గారు కూడా దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం జరిగింది. anantapur జిల్లా ప్రజానీకం తరఫున తుంగభద్ర బోర్డులో దీనికోసం మన కోసం కష్టపడినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసినటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మొదలుకుని అధికారులు, కన్నయ్య నాయుడు వరకు, కర్ణాటక ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా రైతాంగం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు రాత్రి ఎంత పొద్దుపోయినా సరే ఆ 2, 3 గేట్లను కూడా ఎట్లానే ఇక్కడ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. ఉదయం నుంచి నేను మీకు చెప్పినట్టుగానే ఒక్కొక్కటి సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ రాగలిగింది. ఫస్ట్ 30 టన్నుల పైన గాలిలో వేలాడుతూ ఉన్నటువంటి కౌంటర్ బ్యాలెన్స్ వెయిట్ ని సక్సెస్ఫుల్ గా కిందకి దించగలిగారు ఉదయాన్నే. ఆ తర్వాత అడ్డుగా ఉన్నటువంటి పైన హాయిస్ట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా పక్కకు చేర్చగలిగారు. దాని తర్వాత మనం అనుకున్న గేటు దించేటువంటి కార్యక్రమం మొదలు పెడితే క్షణ క్షణం కూడా చాలా ఆతృతగా మేమందరం కూడా వెయిట్ చేస్తూ వచ్చాం. మా లైవ్ లో మానిటర్ చేసుకుంటూ చాలా అంత నీటిలోకి అంత సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోయింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది ఇక మిగిలినటువంటి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతం అవుతుందని ఆశిద్దాం. వార్తల్ని తప్పకుండా మీతో చేర్చుకుంటాం. ತುಂಬಾ ಸಂತೋಷವಾಯಿತು, ಕಂಗ್ರಾಚುಲೇಷನ್ಸ್. ನಮ್ಗೆ ತುಂಬಾ ಸಂತೋಷವಾಯ್ತು. ನಮ್ಮ ರೈತರ ಪರವಾಗಿ, ನಮ್ಮ ప్రభుತ್ವ ಪರವಾಗಿ ನಾವೆಲ್ಲಾನು ತುಂಬಾ ಸಂತೋಷವಾಗಿದ್ದೀವಿ. ಎಲ್ಲರೂ ಅಲ್ಲಿ ಶ್ರಾಮಿಕರು ಯಾರು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದಾರೆ ಅವ್ರಿಗೆಲ್ಲರನ್ನು ನಾವು ತುಂಬಾ ಋಣಪಡೆ ಇರ್ತೀವಿ. We are so happy, so proud, so proud. It's engineering marvel.
Thank you, sir. Thank you very much, sir. Very kind of you, sir. Thank you.
Will come and meet.